మహబూబాబాద్ జిల్లా కురవి మండలం రాజోలు గ్రామంలో భర్త ఇంటి ముందు భార్య ఆందోళన చేపట్టింది. రాజోలు గ్రామానికి చెందిన సురేందర్ మానస అనే యువతితో మూడేళ్ల క్రితం వివాహం జరిగింది. మూడు నెలల పాటు సాగిన అన్యోన్యంగా ఉన్న అధిక కట్నం తేవాలి అంటూ మానసికంగా వేధిస్తున్నారని బాధితురాలు మానస పేర్కొన్నారు. తనకు చట్టరీత్యా విడాకులు ఇచ్చేలాగా అధికారులు చొరవ తీసుకోవాలని వేడుకుంటుంది.
రాజోలు గ్రామము. నాకు మూడు సంవత్సరాలు అవుతుంది అండి మ్యారేజ్ అయ్యి. గుణగంటి సురేందర్తో మూడు సంవత్సరాల క్రితం మ్యారేజ్ అయింది. జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండున మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయినాక ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ నాతో మంచి నా నన్ను ఇంట్లో ఉంచుకొని నన్ను బయటికి నెట్టేసిర్రు గొడవలు పెట్టుకొని. నా మీద చాలా అనుమానం అండి ఆయనకి. నన్ను బయ నా బంగారం అంతా తీసుకొని నన్ను బయటికి నెట్టేసిన తర్వాత నేను పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్తే ఆమె నాకు వద్దు, నాకు విడాకులు నాకు విడాకులు తీసుకుంటా, మా అక్కని మా చెల్లెని అడిగిన తర్వాత నా నిర్ణయం ఏందో మీకు చెప్తా అని పెద్ద మనుషులకు చెప్పిండు. చెప్పిన తర్వాత నేను టైం ఇచ్చి తర్వాత పోతే ఆమె నాకు వద్దు అని అని బయట అన్నాడు. కోర్టు కోర్టుకు పోయి కోర్టులో వేసిండండి. కోర్టులో నాకు కావాలని వేస్తే పెద్ద మనుషుల దగ్గరికి నేను వెళ్ళి నా భర్త నాకు కావాలని వేసిండు, మీరు పిలిపియండి ఇక్కడ మంచో చెడో మీరు మాట్లాడిన తర్వాత నేను పోతా అని చెప్తే పెద్ద మనుషుల దగ్గరికి వచ్చి అమ్మాయి నాకు వద్దు, అమ్మాయి మంచిది కాదు, అమ్మాయి శాడిస్టు, అమ్మాయి అసలు మంచిది కాదు, క్యారెక్టర్ మంచిది కాదని నా మీద తప్పుడు కూతలు కూస్తుండు. నా మీద అనుమానంతో ఇంటి ఇంటి చుట్టూరా సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు. నన్ను నన్ను బ్యాడ్గా ప్రచారం చేస్తుండు. నన్ను బయటికి నెట్టేసిన తర్వాత కూడా నేను మా అన్నయ్యలతో బయటికి వెళ్ళినా కూడా అక్రమ సంబంధం కడతాండు. నాకు మా అన్నయ్యకి, నాకు మా మామయ్యకి ఈ సీసీ కెమెరాలు ఇంటి చుట్టూరు ఉన్నాయండి. నేను తాళం తీసి మీకు అన్నీ చూపిస్తా. నాకు ఆయన నుంచి విముక్తి కావాలండి. నాకు ఆయన ఇబ్బంది బాగా ఇబ్బంది పెడుతుండు. ఆయన నుంచి నన్ను విముక్తి చేయండి అండి ప్లీజ్. మీరు నాకు న్యాయం చేయాలని కోరుకుంటాను.
నాకు నా బిడ్డకు విడాకులు కావాలని కోరుకుంటున్నామండి. లేకపోతే పది మందిలోకి వచ్చి ఆయన తప్పేందో తెలుసుకొని భార్యను తీసుకొని మంచితనంగా సాదుకోమనండి సాదుకోమనండి. లేకపోతే తీసుకుపోయి సాదుకుంటా సాదుకుంటండి. లేకపోతేనో లేకపోతే విడాకులు ఇవ్వడం ఇవ్వండి అండి. మీడియా తరఫున మేము కోరుకుంటాం.